ప్రాణాలైనా అర్పిస్తాం. కావాలి కావాలి కావాలి. అయినా అర్పిస్తాం. పోలీసులకు అదిరేది లేదు, బెదిరేది లేదు. పోలీసులకు అదిరేది లేదు, బెదిరేది లేదు. పోలీసులకు అదిరే లేదు, బెదిరేది లేదు.
గత పదిహేడు సెప్టెంబర్ నాడు సంగారెడ్డి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి నలభై గంటల హంగర్ స్ట్రైక్ కోసం కూర్చుంటే పోలీసు వారు చాలా అత్యుత్సాహం చూపించి మేము రోడ్ సైడ్ పెట్టుకున్న శిబిరాన్ని ఆరు గంటల ప్రాంతంలో తొలగించారు. ఇది పోలీసు వారి యొక్క అప్రజా చర్యగా భావిస్తున్నాం. ఎందుకంటే శాంతియుత ధర్నా చేసుకోవాలని రాజ్యాంగం చెప్తున్నది. మేము చేసి ఉపవాసం చేస్తున్నాం, దాన్ని కూడా భగ్నం చేసిర్రు. సరే, దానికోసం కాకుండా ఈరోజు నిన్న మరి నిన్న కూడా కొన్ని దాడులు జరిగినాయి. సంగారెడ్డి జిల్లా కోర్టులోని నిన్న విధులు బహిష్కరించినాం, నిన్న జిల్లా వ్యాప్తంగా బహిష్కరించారు. అది జరుగుతుండగానే నాగర్ కర్నూలులో, అటు హైదరాబాద్లో, నాంపల్లిలో న్యాయాలపై దాడి జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇక ఉపేక్షించలేదు. నాగర్ కర్నూలులో అయితే నాయక్ అనే అక్కడ ఒక అడ్వకేటు, ఆయన మరి ఇంట్లో పడుకున్నప్పుడు కక్షిదారులు వాళ్ళ వ్యతిరేక వర్గం వచ్చి ఆ ఇంటికి తాళం వేసి లాక్ చేసి ఆ ఇంటిపైన మరి టర్పంటైల్, కిరోసిన్ లాంటిది పోసి తగలబెట్టి ప్రయత్నం చేసారు. ఆ వాసన వాళ్ళు లేచారు కాబట్టి బతికిపోయారు, లేకపోతే వాళ్ళు సజీవదానం అయ్యేవారు. ఈ విధంగా ఇక్కడ పోతే కోర్టు పైన క్లయింట్ కోసం పోలీస్ స్టేషన్ వెళ్తే మరి బయటికి రాగానే అల్లరి ముఖలు వచ్చి అటాక్ చేసిర్రు. పోలీస్ స్టేషన్ కాబట్టి వాళ్ళు బతికిపోయారు అక్కడ. అది వేరే ప్లేస్ అయితే అక్కడ రెండు శవాలు వేసేటి. ఈ విధంగా మేము అడుగుతున్నాం, గతంలో అడుగుతున్నాం, ఇప్పుడు అడుగుతున్నాం, మాకంటూ రక్షణ చట్టం ఇవ్వండి, ఇస్తే రక్షణ చట్టం ఇవ్వండి.
లేక మాకు కూడా లైసెన్స్ గన్లు ఇవ్వండి, లేకపోతే గన్నా చట్టమా నిరూపించుకోండి. ఎందుకంటే మాకు ఇస్తే సాధన అయితే మాకు చట్టం ఇవ్వండి, తలా అడ్వకేట్ ఎన్రోల్మెంట్ కానీ గన్ ఇవ్వండి, గన్ ఇవ్వండి, మేము చూసుకుంటాం. ఇక మీరు ఒక ఎట్లుంటుందంటే పరిస్థితి ఎట్లుందంటే మాకు ఇయ్యక శాతం మేము గన్ తీసుకుంటాం, మాకు లైసెన్స్ ఇవ్వండి, లేదు మీరు ఇంత ఏదో ఒకటి చేయండి, మాకు లైసెన్స్ గన్నా లేకపోతే చట్టమా. అటు కేంద్రం రాష్ట్రంలో చట్టం డ్రాఫ్ట్ అయి ఉన్నది. వెంటనే రేవంత్ రెడ్డి గారు కానీ అక్కడ మోడీ గారు కానీ అటు కేసీఆర్ కానీ దీని ప్రక్రియ ప్రారంభించారు. వెంటనే ఆ డ్రాఫ్ట్ బిల్ ఇచ్చేస్తే చట్టం అయిపోతుంది, దాని ద్వారా మా రక్షణ అవుతుంది యక్షతి. కాబట్టి ఈరోజు మేము చేసిన ఒక వినూత్న కార్యక్రమం చేసినాం. ఈరోజు మా యొక్క హక్కును హరిస్తున్నారు అని చెప్పి, మా స్వేచ్ఛను హరిస్తున్నారని చెప్పి, మాకు ఇచ్చే రాజ్యాంగం ఇచ్చే హక్కును హరిస్తున్నారని చెప్పి మా చేతులకు తాళ్ళు కట్టుకొని సంకెళ్ళు వేసుకొని నిరసన వ్యక్తం చేసినాం.
న్యాయవాదులకు మనకంటూ మనకు ఒక చట్టం రావాలని మన సంగారెడ్డి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు ఏ విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉపవాస సత్యాగ్రహం చేశారు. దాన్ని పోలీసులు ఆ సత్యాగ్రహం గ్రహాన్ని భగ్నం చేశారు. అందు గురించి మేము నిన్న రాస్తారోకో కార్యక్రమం చేసినాము. ఈ రోజు కూడా స్ట్రైక్ చేస్తున్నాము. ఇంత జరిగినా కూడా ఇక్కడ సత్యాగ్రహం చేస్తుంటే కూడా అసలు రీసెంట్లీ నిన్ననే మళ్ళీ మన న్యాయవాదుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ప్రభుత్వం ఈ ఘటనను చాలా కేర్ఫుల్గా తీసుకోవాలి. మనకు న్యాయం, న్యాయవాదులకు ఒక రక్షణ చట్టం ఉండాలని మనం పోరాడుతున్నాము. అసలు మన గురించి మనం పోరాడ పోరాట చేయడానికి పోలీసులు ఆపడం ఏంటి? అసలు ఇది ఎంత అన్యాయము? అసలు అన్యాయం జరిగితే మనము పోరాడి వాళ్ళకి న్యాయం ఇప్పిస్తాం, కానీ అసలు మనకే అన్యాయం జరగడం అంటే ఇది చాలా దారుణం. ప్రభుత్వం చాలా త్వరగా ఇదన్ని స్పందించాలి. మనకు ఒక చట్టం రావాలి, న్యాయవాదుల రక్షణ చట్టం కావాలని మనం ప్రభుత్వానికి కోరుతున్నాం.
సంగారెడ్డి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ విష్ణువర్ధన్ రెడ్డి గారు దీక్షా శిబిరాన్ని ప్రారంభించారు. అట్టి శిబిరాన్ని ఒక ఐదు గంటల లోపల పోలీస్ వాళ్ళు వచ్చి అభ్యంతరం తెలిపి అరెస్ట్ చేయడం జరిగింది. దానికి నిరసనగా నిన్న విధుల బహిష్కరణ చేయడం జరిగింది సంగారెడ్డి బార్ అసోసియేషన్లో మరియు సంగారెడ్డి డిస్ట్రిక్ట్ మొత్తం బార్ అసోసియేషన్లో విధుల నిర్వహణ బహిష్కరించడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు దాడులు జరుగుతున్నాయి. మేము దీక్ష ప్రారంభించిన నెక్స్ట్ డే నీ నిన్నటి రోజు హైదరాబాద్లో రెండు ఘటనలు జరిగాయి. ఒకటి నాంపల్లి కోర్టు అడ్వకేట్ పైన, నాగర్ కర్నూల్ అడ్వకేట్ పైన దాడి చేయడం జరిగింది. మేము న్యాయం కోసం పోరాడే అడ్వకేట్స్కే మాకు న్యాయం జరగడం లేదని దీక్ష ప్రారంభించినాము. పోలీస్ వాళ్ళు ఇటువంటి చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
న్యాయవాద రక్షణ చట్టం కోసం మేము పోరాటం చేస్తున్నాం. మళ్ళీ మొన్న శాంతి శాంతియుతంగా నిరాహార దీక్ష చేయడం జరిగింది. మళ్ళీ దాన్ని కూడా భగ్నం చేసినారు. నిన్న రాస్తారోకో చేయడం జరిగింది, దాన్ని కూడా భగ్నం చేయడం జరిగింది.
సుభాష్.
మళ్ళీ ఇది జరుగుతూనే ఉండగా మళ్ళీ పోలీస్ స్టేషన్లో మళ్ళీ న్యాయవాదుల పైన మళ్ళీ దౌర్జన్యం జరుగుతూనే ఉంది. మళ్ళీ ఇలాంటి సంఘటనలు అనేకం జరుగుతున్నాయి. కాబట్టి మాకు రక్షణ చట్టం కావాలి. మమ్మల్ని కూడా రక్షి మమ్మల్ని మేము రక్షించుకోవడానికి మాకు రక్షణ చట్టం కావాలని మేము ప్రభుత్వాన్ని అనేక సార్లు డిమాండ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇలాంటి దుశ్చర్యను ప్రభుత్వం చూసుకుంటూ పోతూనే ఉంది. కానీ మళ్ళీ వాళ్ళకు ఎప్పుడు మనసు కరిగి మా మాకు రక్షణ చట్టాన్ని అమలు చేస్తారో చేస్తారేమో అని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే.